పోలవరం నియోజకవర్గంలోని బర్రింకలపాడు జీలుగుమిల్లి క్యాంపు కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని కేక్ కట్ చేసి మోడీ గారి దీర్ఘాయుషు కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బాలరాజు మాట్లాడుతూ మోడీ దిశానిర్దేశంతో భారత్ ప్రపంచంలో గౌరవ స్థానాన్ని సంపాదించిందని, పేదల సంక్షేమం, యువత అవకాశాలు, అంతర్జాతీయ ప్రతిష్ట పెంపులో ఆయన గొప్ప నాయకత్వం స్పష్టమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరాటం ఉమా, దుగ్గిన శ్రీనివాస్, నాలి శ్రీనివాస్, బుట్టాయగూడెం మండల ప్రెసిడెంట్ మెట్ట బుచ్చిరాజు, పూనెం ఆదిత్య, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మన నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలవరం నియోజకవర్గం తరఫున. ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకోవడానికి ముఖ్య పాత్ర పోషిస్తూ, అలాగే ప్రతి విషయంలోనూ కూడా విజనరీగా ఆలోచిస్తూ, ప్రతి విషయాన్ని కూడా ఒక స్టెప్ తీసుకునేటప్పుడు అనేక విధాలుగా మన రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడాలి, అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతున్నాయటువంటి అంశాలని మన ముఖ్యమంత్రి వర్యులతో, పవన్ కళ్యాణ్ గారితో చర్చించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి పోలవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున, అభిమానుల తరఫున, ఉద్యోగస్తుల తరఫున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ధన్యవాదాలు.